Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఒకప్పుడు సోషల్ మీడియాని భ్రష్టు పట్టించిన ఒక మహోన్నతమైన వ్యక్తి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అసలు సోషల్ మీడియా అనేసరికి ఇదివరకు ఒక ఆదరణ ఉండేది, గత ఐదేళ్లలో మరొక ఆదరణ ఉంది. ఆదరణ అనకూడదు దాన్ని, నిరాదరణ అనాలి. అసలు సోషల్ మీడియాలో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి, ఫొటోస్ మార్ఫింగ్ చేసి, పచ్చి బూతులు, వీటన్నిటికీ నాంది పలికింది ఎవరు? sajjala bhargav reddy. Sajjala Bhargav Reddy ఎవరు? sajjala ramakrishna reddy ముద్దుల కుమారుడు. ముద్దుల కుమారుడైతే ఆయన ఇంట్లో కూర్చొని ముద్దులు పెట్టుకోవాలి, అంతేకాని సమాజం పైకి వదిలేశాడు. ఏదో జగన్మోహన్ రెడ్డిని సాటిస్ఫై చేయాలి, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ ఏదో చేసేయాలన్న ఉద్దేశంతో పాపం ఆ ముద్దుల కుమారుణ్ణి సమాజం మీదకి ఫ్రీగా అలా వదిలేశాడు. అచ్చోసిన ఆంబోతు అనొచ్చేమో. ఎందుకంటే ఈ మాట ఎందుకు అంటున్నాము అంటే పచ్చి బూతులు, ఆడా లేదు మగా లేదు, చిన్న లేదు పెద్ద లేదు, వయసుతో సంబంధం లేదు, లింగ భేదం అసలే లేదు. ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డిని ఏమీ అనకూడదు, విమర్శించకూడదు, వాళ్ళు చేసే పనులు చూపించకూడదు. ఏమైనా పొరపాటున అంటే ఇక మామూలుగా ఉండదు. ఇళ్లలో వాళ్ళందరినీ తీసుకురావటం, వాళ్ళ ఫొటోస్ మార్ఫింగ్ చేయడం, ఫేక్ ఐడీల నుంచి పచ్చి బూతులు, ఎలాంటి బూతులు అంటే మనం లైఫ్లో అసలు విని కూడా ఉండం, అలాంటి పచ్చి బూతులతో తిట్టించడం. మరి గతంలో అంత రెచ్చిపోయిన మనిషి ఇప్పుడు ఏమైపోయాడంటే ఎక్కడ అడ్రస్ లేడు. మరి ఇప్పుడు దాకా ఏమైపోయాడు? sajjala ramakrishna reddy అయితే జగన్మోహన్ రెడ్డిని వదలట్లా, చుట్టూరు చేరి ఆయన చుట్టూ బొంగరంలా తిరుగుతున్నారు. మరి ఈ sajjala bhargav reddy ఏమయ్యాడు? సోషల్ మీడియాలో అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ నెమ్మది నెమ్మదిగా మొదలుపెట్టింది. దీనివల్ల ఏమవుతోంది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్న తరుణంలో సజ్జల రామకృష్ణారెడ్డికి తెలుసు ఏమని, సోషల్ మీడియా అనగానే sajjala bhargav reddy, భార్గవ్ రెడ్డి అనగానే సోషల్ మీడియాలో పచ్చి బూతులు అని. మరి ఏం చేస్తారు? కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అసలు అజా లేడు పజా లేడు. ఎవరు? sajjala bhargav reddy. సోషల్ మీడియాను భ్రష్టు పట్టించిన వాడు సోషల్ మీడియాలో ఎక్కడా కనిపించడం లేదు. సోషల్ మీడియాలో కాదు, ఎక్కడా కనిపించట్లా. ఏమయ్యాడయ్యా sajjala ramakrishna reddy అని అడిగితే పాపం ఏదో చిన్న రీజన్ ఏదో చెప్పాడంట మొన్న ఎవరికో, విదేశాలకు వెళ్ళాడు, విదేశీ పర్యటన. అవును మరి విదేశీ పర్యటన గొప్ప వ్యక్తి కదా, విదేశాలకు వెళ్ళాడు, ఇక్కడ అంతా ఉద్ధరించేశాడు, ఇప్పుడు విదేశాల పర్యటనలో ఉన్నాడు. ఆయన పర్యటనకు వెళ్ళాడా లేకపోతే నువ్వు నెక్స్ట్ హిట్ లిస్ట్లో నీ కుమారుడు ఉంటాడని చెప్పి నువ్వే పంపించేసావా? ఒక్కసారి ఆలోచించు, ఏమైపోయాడు? ఇప్పుడు చిన్న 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 చితక వాళ్ళందరూ బయటకు వస్తున్నారు. కానీ ఈ సజ్జల భార్గవ రెడ్డిని ఎందుకు బయటకు తీసుకురావట్లా అంటే ఫారెన్లో ఉండి ఎన్ని మాట్లాడి ఏమన్నా చేసిన వాళ్ళందరినీ ఏమి చేయలేకపోతున్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో sajjala ramakrishna reddy కుమారుని అటు పంపించేశాడా అంటే అవుననే చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఒకళ్ళతో కాదు, ఇద్దరితో కాదు, ఎంతమంది, నువ్వు ఎన్ని పచ్చి బూతులు మాట్లాడితే అంత శాలరీ. వాళ్ళ సొంత డబ్బులు కాదు కదా, ప్రజాధనమే కదా. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరికి ఇచ్చిన డబ్బంతా కూడా ప్రజాధనమే. ఒక్కొక్క బూతుకి ఎంత ఉంటుందంట, ఎవరు వినని పచ్చి బూతులకి ఇంత అనేట్టుగా ఉంటుందని కొంతమంది చెప్పారు. ఎందుకంటే ఆ బూతులు కూడా మనం చూసి కూడా బాబోయ్ ఇది ఎక్కడ గోలరా అని దండాలు పెట్టేసిన రోజులు ఆడవాళ్ళు కూడా చాలా సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు sajjala ramakrishna reddy జగన్మోహన్ రెడ్డి దగ్గర బాగానే ఉన్నాడు, sajjala bhargav reddy విదేశాల్లో పర్యటిస్తూ హాయిగానే ఉన్నాడు. ఇక్కడ బలైపోయింది ఎవరు? sajjala ramakrishna reddy కుమారుడైన sajjala bhargav reddy మాటలు విని పోస్టులు చేసిన వ్యక్తులు బలైపోతున్నారు. ఎందుకు? ఆల్రెడీ చాలామంది పోలీస్ స్టేషన్లో లెక్క పెట్టారు, జైల్లో కొంతమంది ఉన్నారు, ఇంకా కొంతమంది వెళ్తారు, వెళ్ళబోతున్నారు, వెళ్తారు. ఆ వెళ్ళే లిస్టులో కొంతమంది ఉన్నారు. నాకు తెలిసైతే చాలామంది చెప్పే ఒకటే మాట, సజ్జల రామకృష్ణారెడ్డికి తెలుసు, sajjala ramakrishna reddy ఆలోచన అంతా ఎక్కడ కూటమి వాళ్ళు కొడుకుని పట్టుకుంటారు అన్న ఉద్దేశంతో సజ్జల భార్గవ్ రెడ్డిని విదేశాలకు పంపించేశాడు. అయితే ఇతని మాటలు విని ఎంతోమంది బలైపోయారు. కాబట్టి ఇప్పుడు కూటమి నేతలు ఏం నేర్చుకోవాలి అంటే, కూటమి నేతలే కాదు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా, కూటమి కార్యకర్తలు కూడా ఏం నేర్చుకోవాలి? వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బాగానే ఉంటారు, అప్పుడు వస్తున్న డబ్బులకి ఆశపడి మీరు పోస్టులు పెడితే తర్వాత శిక్ష అనుభవించేది ఎవరు? ఇప్పుడు చూసారుగా, హ్యాపీగా విదేశాల్లో ఉన్నాడు, కొడుకును పంపించేసి ఆయన ఇక్కడ హ్యాపీగా ఉన్నాడు. మొన్న నందిగం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళాడు. మీలో చాలామంది కొడుకు మాటలు విని జైల్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీలో ఒక్కరినైనా sajjala ramakrishna reddy పరామర్శించాడా? sajjala bhargav reddy పరామర్శించాడా? ఒక్కసారి ఇది జనరల్ టాపిక్, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఉదాహరణకి పేర్ని నాని విషయం తీసుకుందాం. పేర్ని నాని వల్ల బలైంది ఎవరు? ఆయన భార్య. ఇప్పుడు ఆయన భార్యను రక్షించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఎలా? ఒకసారి ఆలోచించండి. ఎలా ఎలా అంటే మేనేజర్ని బలి చేశారు. ఇదంతా మేనేజరే చేశాడు, మాకే సంబంధం లేదంటున్నారు. మేనేజర్ దగ్గర నుంచి పేర్ని నానికి డబ్బులు వెళ్ళాయి. ఇది ఎవరు హైలైట్ చేయట్లా.
ఎంతసేపు ఇదంతా చూసుకుంది, ఆ గోడౌన్కి సంబంధించిన విషయాలన్నీ చూసుకుంది ఎవరు అంటే పేర్ని నాని మేనేజరు, ఆ గోడౌన్ మేనేజరు. మాకైతే సంబంధం లేదని చెప్పి పాపం అతన్ని అరెస్ట్ చేయించారు. చూసారుగా, ఇది ఇక్కడ చేసే తప్పులు వాళ్ళు, శిక్ష అనుభవించేది వేరే వాళ్ళు. ఆయనకి ఆయన భార్య ముఖ్యం, ఎవరికైనా ముఖ్యమే కాదని చెప్పట్లా. అసలు తెలివిగా అది చేసే తప్పేదో అతనే చేశాడు కాబట్టి ఒప్పుకోవచ్చు కదా. అలా ఒప్పుకోకుండా భార్య ఆ గొడవని పేరు తీసుకెళ్ళి ఆ భార్య పేరు మీద పెట్టి ఆమెను ఇరికిచ్చి ఇప్పుడు నీతి వాక్యాలు చెప్తున్నాడు. ఏమని? మహిళలని ఇలా రాజకీయాల్లోకి ఎలా లాగుతారు అని. అంటే వాళ్ళ దాకా వస్తే ఒక విషయం, వేరే వాళ్ళ దాకా వెళ్తే ఇంకో విషయం అనమాట. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు చెప్తున్నాను అనేది? ఒకసారి మీరు అర్థం చేసుకోండి. వాళ్ళందరూ బాగానే ఉంటారు, బలైపోయేది మనమే. పాపం ఇప్పుడు ఆ మేనేజరు అరెస్ట్ అయ్యి కూర్చున్నాడు. తప్పు చేసింది ఎవరు? పేర్ని నాని. ఎన్ని కోట్లు తీసుకున్నాడు? మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. కానీ బలైపోయింది ఎవరు? మేనేజర్. కాబట్టి మీరు కూడా సోషల్ మీడియాలో పెట్టే మెసేజ్లు చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టండి. మరో పేర్ని నానికి, మరో సజ్జల రామకృష్ణారెడ్డికి బలి కాకుండా కామెంట్లు చాలా హుందాగా పెట్టండి. ఏ వ్యక్తుల గురించి ఎవరి గురించి మాట్లాడట్లా, కార్యకర్తలందరూ కూడా వాళ్ళందరి మాటలు విని ఇలా సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళందరూ బాగానే ఉంటారు, వాళ్ళ తర్వాత శిక్షలు అనుభవించాల్సింది మనమే. కాబట్టి సోషల్ మీడియాలో మీ మీ అభిప్రాయాలు మాత్రమే వ్యక్తం చేయండి. ఎవరైనా సరే, అది టీడీపీ వాళ్ళ, వైఎస్ఆర్సీపీ వాళ్ళ, BJP వాళ్ళ, జనసేన వాళ్ళ అనేది పక్కన పెడితే మీ అభిప్రాయాన్ని ఓన్లీ మాటలతో చెప్పండి, బూతులతో కాదు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన అధికారులు ఈ సోషల్ మీడియా మీద ఒక నిఘా పెట్టి ఉంచారు. ఎవరైతే అసభ్య పదజాలంతో మెసేజ్ చేస్తారో, కామెంట్ చేస్తారో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ రెడీగా ఉంది, బీ అలర్ట్ అన్నట్టుగా చెప్తున్నారు. అయితే రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట ఏంటంటే, నందికాం సురేష్ను పరామర్శించారు. ఎందుకు పరామర్శించారు sajjala ramakrishna reddy? ఎందుకు అంటే వాళ్ళ విషయాలు, ఒరే నువ్వు గబుక్కునే నోరు జారి జగనన్న పేరు కానీ మా పేరు కానీ బయట పెట్టావంటే ఇక నువ్వు శాశ్వతంగా అందులోనే ఉంటావు, అసలు వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా చెప్పొద్దు అని బెదిరించడానికి. ఇప్పుడు సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టిన వాళ్ళు ఉన్నారు, మీ దగ్గరికి వచ్చాడా, పరామర్శించాడా, మీకు ఫోన్లు చేశారా, మీకు ఏమన్నా బాగోగులు చూసారా, మీరు జైల్లో ఉన్నారు, మీ తరపున మీ కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళందరి దగ్గరికి ఏమైనా సాయం అందించారా, అలా అందించారని ఎవరైనా అన్నారా? ఒక్కసారి రండి ఎవరైనా ఉంటే. కాబట్టి ఎవరైనా సరే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు బాగుంటారు, కాబట్టి మనమే ఇబ్బంది పడేది. కాబట్టి ఈ sajjala bhargav reddy అనే అటువంటి వాళ్ళకి బలి కాకుండా మీరు మీ వర్క్ చేయండి, బూతులతో కాకుండా. ఎందుకంటే బలైపోయేది మీరే తర్వాత. కాబట్టి జాగ్రత్తగా అలర్ట్గా ఉండి మీ అభిమానాన్ని మాటలతో చెప్పండి.
ఏ వీడియోకైనా సరే, ఎవరికైనా సరే మీకు నచ్చితే నచ్చింది, నచ్చకపోతే నచ్చలా. మీరు ఏ అంశం మీద విభేదిస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేసే హక్కు మనందరికీ ఉంటుంది. సో మాటల ద్వారా మాత్రమే మీరు కామెంట్ల రూపంలో చెప్పండి, అంతేగాని బూతులు అనేవి వాడొద్దు. ఇది ఎందుకంటే ఒక హెచ్చరికల స్పెషల్గా ఎందుకు తీసుకొని వస్తున్నాము అంటే, ఈ వీడియోని స్పెషల్గా ఎందుకు తీసుకొస్తున్నాము అంటే మిగతా వాళ్ళందరూ ఎప్పటి నుంచి అలర్ట్గా ఉండండి, బూతులతో కూడిన మెసేజ్లు చెయ్యొద్దు. సోషల్ మీడియాలో నిఘా ఉంది కాబట్టి ఆలోచించుకుని మెసేజ్లు చెయ్యండి, బీ అలర్ట్. ఎందుకంటే నాకే చాలామంది పచ్చి బూతులు తిడుతూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా కామెంట్లు చేశారు. ఏముంది, అయ్యో ఏంటి ఇలా చేశారని నేను ఒకసారి చదివి బాధపడి వదిలేస్తా, కానీ ఆ ఎఫెక్ట్ ఎవరికి అవుతుంది? మీకే. చంద్రబాబు నాయుడు బాగుంటారు, పవన్ కళ్యాణ్ బాగుంటారు, జగన్మోహన్ రెడ్డి బాగుంటారు, sajjala ramakrishna reddy బాగుంటారు, నెక్స్ట్ ఎవరు బాగుంటారు? అందరూ బాగుంటారు. బాధపడేది మీరు, మీ ఫ్యామిలీయే. కాబట్టి కామెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కామెంట్ చేయండి, బూతులు లేకుండా విమర్శించండి, ఎవ్వరూ వద్దనరు. న్యాయపరంగా మీకు ఏమైనా క్వశ్చన్లు ఉంటే అడగండి, ఏంటి అలా చేసావు, ఇలా చేసావు, లేకపోతే వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అని మాట్లాడండి. బూతులు మాత్రం దయచేసి పెట్టకండి. సోషల్ మీడియా మీద నిఘా ఉంది, తస్మాత్ జాగ్రత్త. ఇదేం సిల్లీ వీడియో కాదు. దీని మీద మీ కామెంట్ కూడా తెలియచేయండి. ప్రతి వీడియోలో కూడా కామెంట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే నచ్చిందా నచ్చలేదా అనేది ఒక కామెంట్ పెట్టినంత మాత్రాన ఎవరి తప్పులు వాళ్ళకి తెలుస్తాయి. ఇప్పుడు నేనేమైనా తప్పు చేస్తే అమ్మా ఇది ఫలానా మిస్టేక్ ఉందమ్మా అని చెప్తే నేను సరి చేసుకుంటా. ఆ ఉద్దేశంతో కామెంట్ చేయమని అడుగుతున్నాం, అంతే తప్ప బూతులు తిడుతూ చేయాల్సిన అవసరం అయితే లేదు. దయచేసి ఇదంతా కూడా మీ సేఫ్టీ కోసమే. దయచేసి sajjala bhargav reddy లాంటి వాళ్ళకి బలి కాకుండా మీరు మీ అభిప్రాయాలను మంచిగా పెట్టండి.